కేజీబీవీకి సంబంధించినటువంటి పన్నెండు వందల డెబ్బై మూడు ఖాళీలు ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడానికి కొద్దిగా టైం అనేటువంటి దగ్గర పడుతుంది. కాబట్టి దాంట్లో ఉన్నటువంటి పోస్టులకు ఉన్నటువంటి అర్హత ఏమిటి అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకుందాము. అదేవిధంగా సిలబస్ ఏముంటుంది, పరీక్ష అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, అదే రకంగా ఇందులో ఏమేమి సబ్జెక్ట్స్ అనేటువంటిది ఉంటాయి, క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేటువంటిది ఎగ్జామ్లో ఎన్ని రావాలి, అదే రకంగా ఇక్కడ ఎగ్జామ్లో ఎన్ని మార్కులు ఉంటాయి, అదే రకంగా టెట్ వెయిటేజ్ అనేటువంటిది ఉంటుందా ఉండదా, ఎగ్జామ్ అనేటువంటిది ఏ మీడియంలో ఉంటుంది, ఒకవేళ మనము క్వాలిఫై కావాలంటే మనకు క్యాస్ట్ వారీగా ఎన్ని మార్కులు అనేటువంటి ఎగ్జామ్లో రావాలి, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఒక్కసారి వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ మీరు తప్పకుండా లైక్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. సో ఒక్కసారి మనం ఇక్కడ చూసినట్టయితే స్పెషల్ ఆఫీసర్కు సంబంధించినటువంటి అర్హత ఒక్కసారి మనం చూసినట్టయితే దీనికి స్పెషల్ ఆఫీసర్కి సంబంధించినటువంటిది ఏముండాలంటే పీజీ ఉండాలండి, అదే రకంగా బీఈడి ఉండాలి, దీంతో పాటుగా తప్పకుండా టెట్ పేపర్ టూ అనేటువంటిది ఉండాలి. ఇది స్పెషల్ ఆఫీసర్కు సంబంధించినటువంటిది. అదే రకంగా దీంతో పాటుగా ఇప్పుడు మనం పీజీసీఆర్టీకి సంబంధించింది ఒక్కసారి మనం చూసినట్టయితే పీజీ అనేటువంటిది ఉంది కాబట్టి తప్పకుండా ఇక్కడ పీజీ అనేటువంటిది ఉండాలి. అదే రకంగా దీంతో పాటు బీఈడి అనేటువంటిది ఉండాలి. ఈ రెండు ఉంటే సరిపోతుంది. నో టెట్, టెట్ అనేటువంటిది అవసరము లేదు మనకు పీజీసీఆర్టీకి సంబంధించింది. అదే రకంగా ఇక్కడ సిఆర్టీకి సంబంధించింది ఒకసారి మనం చూసినట్టయితే పీజీ ఉండాలి, అదే రకంగా బీఈడి అనేటువంటిది ఉండాలి, దీంతో పాటుగా టెట్ పేపర్ టూ అనేటువంటిది తప్పకుండా క్వాలిఫై కావాలి. ఇప్పుడు అర్హతకు సంబంధించింది మనకైతే తెలుస్తుంది. ఇంకా పీఈటీ అనేటువంటిది మనందరికీ తెలుసండి, దీనికి టెట్ అనేటువంటిది ఉండదు, నర్సుకు టెట్ అనేటువంటిది ఉండదు. కాబట్టి డైరెక్ట్ వీటికి ఎగ్జామ్ పెడతారు, దానికి క్వాలిఫై అనేటువంటిది అయ్యి తర్వాత దాంట్లో ఉన్నటువంటి దాన్ని బట్టి మెరిట్ని బట్టి సెలెక్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇవి క్వాలిఫికేషన్కి సంబంధించింది. అయితే క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే మనం ఎగ్జామ్ రాస్తాము, క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఓసీ క్యాండిడేట్స్కి అయితే క్వాలిఫైయింగ్ మార్క్స్ ఫార్టీ పర్సెంట్ ఉండాలి, అంటే హండ్రెడ్ మార్క్స్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఫార్టీ మార్క్స్ వస్తే సరిపోతుంది. బీసీ వాళ్ళకైతే థర్టీ ఫైవ్ అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా ఎస్సీ ఎస్టీ పిఎస్సి వాళ్ళకైతే థర్టీ పర్సెంట్ అనేటువంటిది మార్క్స్ అనేటువంటిది రావాలి. ఇది క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది క్యాస్ట్ వారీగా క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేటువంటిది మనకు అర్థం కావాలి. అయితే ఇక్కడ మనకు పీఈటీకి సంబంధించింది, నర్సుకి సంబంధించింది డైరెక్ట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు డైరెక్ట్ ఎగ్జామ్ రాస్తారు, సరిపోతుంది. కానీ మనకి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మనకి ఏవైతే ఎగ్జామ్ రాస్తున్నామో ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి క్లియర్ కట్ కొన్ని ఇన్ఫర్మేషన్ ఉంది, అవన్నీ కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ఎగ్జామ్ అనేటువంటిది రాసిన తర్వాత ఎగ్జామ్ అనేటువంటిది రాసిన తర్వాత ఆ ఎగ్జామ్ అనేటువంటిది లాస్ట్ టైము ఆన్లైన్లో ఉన్నది. అదేవిధంగా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఈ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ అనేటువంటిది బోత్ మీడియంలో ఉంటుంది, తెలుగు మీడియంలో ఉంటుంది అండ్ ఇంగ్లీష్ మీడియంలో కూడా ఉంటుంది. కాబట్టి ఈ రెండు విషయాలు అయితే గ్రహించాలి మనం. అదే రకంగా ఇక్కడ మనం ఇంకా చూసినట్లయితే ఒక్కసారి మనం క్వాలిఫై అయితే దాని వ్యాలిడిటీ టూ ఇయర్స్ అనేటువంటిది ఉంటుంది. ఎన్ని ఇయర్స్ ఉంటుందండి? టూ ఇయర్స్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, మనకు వంద మార్కులకు ఎగ్జామ్ పెట్టారు. అదే సెలక్షన్ ప్రాసెస్లో ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి మనం. సెలక్షన్ ప్రాసెస్లో ఎగ్జామ్ అనేటువంటిది దాని నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేటువంటిది తీసుకుంటారు. అదే రకంగా ట్వంటీ పర్సెంట్ అనేటువంటిది టెట్కి సంబంధించినటువంటి వెయిటేజ్ తీసుకుంటారు, టెట్కి సంబంధించింది. అదే రకంగా ఫైవ్ పర్సెంట్ అనేటువంటిది మనకు ఎక్స్పీరియన్స్ అనేటువంటిది తీసుకుంటారు. అంటే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కేజీబీవీ కానీ యూఆర్ఎస్లో ఉంటే తప్పకుండా మనకు ఫైవ్ పర్సెంట్ అనేటువంటిది తీసుకుంటారు. ఈ మొత్తం కలిపితే హండ్రెడ్ పర్సెంట్ అనేటువంటిది మనకు సెలక్షన్ అనేటువంటిది చేయడానికి ఉన్నటువంటి ప్రాసెస్. ఓకే, ఒక్కసారి మనము మోడల్ అనేటువంటిది అన్ని తెలుసుకున్న తర్వాత ఈజీగా మనకు అర్థమవుతుంది. ఒక్కసారి అవి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక్కడ చూడండి, ఫర్ ఆల్ పీజీసీఆర్టీ పోస్టుకు సంబంధించింది ఏముంటుంది అనేటువంటిది ఒక్కసారి చూసినట్టు జనరల్ స్టడీస్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి, fifteen marks. Basic proficiency in English ten marks అనేటువంటిది ఉంటుంది. Perspective in education fifteen marks అనేటువంటిది ఉంటుంది. కాంటెంట్ అనేటువంటిది ఫార్టీ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. పెడగాజీ అనేటువంటిది ట్వంటీ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. టోటల్ ఎన్ని మార్కులు అండి? హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. హండ్రెడ్ మార్క్స్. అదే రకంగా ఇక్కడ చూడండి, ఈ హండ్రెడ్ మార్క్స్ని వాళ్ళు ఏం చేస్తారంటే సెలెక్షన్ అప్పుడు సెవెంటీ ఫైవ్ లాగా కన్సిడర్ చేస్తారు. తర్వాత తర్వాత ట్వంటీ పర్సెంట్ టెట్కి సంబంధించినటువంటి వెయిటేజ్, తర్వాత మనకు ఫైవ్ పర్సెంట్ అనేటువంటిది ఎక్స్పీరియన్స్కి సంబంధించింది. కేజీబీవీలో యూఆర్ఎస్లో చేసినటువంటి వాళ్ళకు త్రీ ఇయర్స్ అనేటువంటి సర్వీస్ ఉంటే వాళ్ళకి ఇస్తారు. ఈ మొత్తం కలిపితే హండ్రెడ్ పర్సెంట్ అనేటువంటిది సెలెక్షన్లో మనకు చేస్తారు. ఇది పీజీసీఆర్టీకి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్, ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి అనేటువంటిది ఇక్కడ క్లియర్ కట్గా మనం తెలుసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ మనము మన యొక్క గ్రూప్ లింక్ ఇస్తాను, అక్కడ సిలబస్ అనేటువంటిది మీకు పంపిస్తానండి. ఒకసారి అర్థమైంది అనుకుంటున్నా. అదే రకంగా ఇక్కడ చూడండి, పీజీసీఆర్టీ నర్సింగ్ అండ్ కేజీబీవీకి సంబంధించింది. ఒకసారి నర్సింగ్ అనేటువంటిది చూసినట్టయితే general studies fifteen, basic proficiency ten, content fifty ఉంటుంది, పెడగాజీ అనేటువంటి ట్వంటీ ఫైవ్, మొత్తము హండ్రెడ్ మార్క్స్కు ఇక్కడ నర్సింగ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా ఇక్కడ చూడండి, స్పెషల్ ఆఫీసర్కి సంబంధించినటువంటి కేజీబీవీ యూఆర్ఎస్లో మనము మెయిన్గా ఇక్కడ వంద మార్కులకు గాను general knowledge and current affairs అనేటువంటిది ఫిఫ్టీన్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. బేసిక్ ప్రొఫిషియన్సీ ఇన్ ఇంగ్లీష్ అనేటువంటిది ఫిఫ్టీన్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటిది ట్వంటీ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. పెడగాజీ అక్రాస్ the curriculum అనేటువంటిది ట్వంటీ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ ఇక్కడ చూడండి, పెడగాజీ అనేటువంటిది ట్వంటీ మార్క్స్ ఉంటుంది. స్కూల్ మేనేజ్మెంట్ అండ్ అడ్మినిస్ట్రేషన్ అనేటువంటిది ten, total hundred marks. Only ఎక్కువగా మనం డిఫరెంట్ చూసినట్టయితే స్పెషల్ ఆఫీసర్కి సంబంధించింది కొద్దిగా డిఫరెంట్గా ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మనకైతే ఇక్కడ మనకు టెట్ అనేటువంటిది పేపర్ టూ క్వాలిఫై అయి ఉండాలనేటువంటి విషయం అయితే మీరు గ్రహించాలి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇక్కడ సిఆర్టీకి సంబంధించినటువంటి సిఆర్టీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఇంతకుముందు చెప్పాము. General studies fifteen, basic proficiency ten, perspective in education fifteen, content forty, pedagogy twenty, total hundred. కాబట్టి ఇక్కడ పీజీసీఆర్టీకి పీజీసీఆర్టీ అదేవిధంగా సిఆర్టీ ఈ రెండు చాలా ఇంపార్టెంట్ మనందరికీ తెలుసండి. చాలామందికి ఇంకా మీకు అర్థమైంది అనుకుంటా. మీ సబ్జెక్ట్ వారీగా మళ్ళీ మీకు కాంటెంట్ అనేటువంటిది ఫార్టీ, అది పెడగాజీ ట్వంటీ. కాబట్టి ఇక్కడ మనకు forty plus twenty equal to sixty అనేటువంటిది మన సబ్జెక్టుకి సంబంధించింది ఉంటుంది. ప్రొఫిషియన్సీ ఇన్ ఇంగ్లీష్ అనేటువంటిది మన ఛానల్ ఫాలో అయితే తప్పకుండా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఒకసారి నెట్లో కొట్టినా కానీ మన లింకు ద్వారా మీరు మన గ్రూప్లో చేరగానే తప్పకుండా మీకు అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. ఇది అదే రకంగా నర్సింగ్కి సంబంధించింది చెప్పుకున్నాము. కాబట్టి ఈ రకంగా మనకైతే ఉంటుంది. ఒకసారి పీఈటీకి సంబంధించింది కూడా అడిగారు చాలామంది. పీఈటీకి సంబంధించింది వంద మార్కులు ఉంటాయి. ఆ వంద మార్కుల్లో జనరల్ స్టడీస్ అనేటువంటిది ఉంటుంది పది మార్కులు, అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్ టెన్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. మిగతా మొత్తం కూడా మీకు మిగతా రిమైనింగ్ మనకు దాదాపు ఎయిటీ మార్క్స్ అనేటువంటిది మీకు మీ యొక్క కాంటెంట్ అనేటువంటిది ఉంటుంది. అదే అనాటమీ కానీ, ఫిజియాలజీ కానీ, history of principle and foundation of physical ఎడ్యుకేషన్కి సంబంధించింది, అదే ఒలింపిక్ మూవ్మెంట్ కావచ్చు, అన్నీ ఉంటాయి, స్పోర్ట్స్ ట్రైనింగ్ కావచ్చు, అవన్నీ టాపిక్స్ ఉన్నాయి కదా, వాటికి ఎయిటీ పర్సెంట్ అనేటువంటిది ఉంటుంది. ఇవి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మనకు సంబంధించినటువంటిది. కాబట్టి పీజీసీఆర్టీ ఇంగ్లీష్కి సంబంధించింది అంటే సేమ్ ఉంటాయి అన్నిటికీ. జనరల్ ఫిఫ్టీన్, ఎడ్యుకే perspective fifteen, content fifty, pedagogy twenty. కాబట్టి టోటల్ ఎంత ఉంటుందండి, హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. ఇవి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. సో ఈ ఎగ్జామ్ అనేటువంటిది తప్పకుండా నోటిఫికేషన్ అనేటువంటిది వస్తే ఎమ్మడే మీకు ఇన్ఫామ్ చేస్తాను. తప్పకుండా దీనికి సంబంధించినటువంటి ఫాలో అప్ చేస్తాను మీ అందరికీ. సో ఎప్పటికప్పుడు కొద్దిగా బిజీ లైఫ్లో ఉండడం ద్వారా కొంతమంది మర్చిపోవచ్చు. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే కాదు, టెట్ డిఎస్సికి సంబంధించిందే కాదు, ఇప్పటి నుంచి స్టేట్తో పాటు సీటెట్ నోటిఫికేషన్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేటువంటి నోటిఫికేషన్లు అన్నీ కూడా మీకు అప్డేట్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.